అసలు మనం బైక్ మీద ఎంత స్పీడ్ వెళ్తున్నామో మనకే తెలియదు ఈ మధ్య. అంత స్పీడ్గా వెళ్ళినప్పుడు మనకి అసలు ఎట్లా మీటర్ రన్ అవుతుందో మీకు తెలియదు. ఒక్కొక్క మీటర్ ఒక్కోలా ఉంటుంది. ఒక డిజిటల్, ఒకటి అనలాగ్, చాలా ఉన్నాయి. సో మొత్తం అంతా ఎలా వర్క్ అవుతుంది మీకైతే ఇప్పుడు చెప్పబోతున్నాను. నా వర్క్ కనుక మీరు పే చేయాలనుకుంటే పే చేయొచ్చు ఫ్రెండ్స్. సో మన ఛానల్ కనుక కొత్త అయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు మీటర్లో ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుందండి. డిజిటల్ మీటర్ కాదు, ఇది నార్మల్ మీటరే, అనలాగ్ మీటరే. సో మనకి కిందన మీకు చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ చెప్తాను, క్లారిటీగా వినండి. మీకు ఇందులో చాలా వరకు పళ్ళ చక్రాలు ఉన్నాయి, నెంబర్స్ అన్నీ ఉన్నాయి కదా. సో స్టెప్ బై స్టెప్ ఏంటంటే మనకి కిందనైతే మనం ఒక వైర్ అయితే తిరుగుతుంది. Speedometer కేబుల్ అంటారు, ఇన్నర్ అంటారు. ఇన్నర్ అంటే ఇప్పుడు నేను పెట్టేది ఇన్నర్ అనమాట. అది స్క్రూ డ్రైవర్ పెడతాను, అది లేదు. సో స్క్రూ అది ఆ పర్టికులర్ ఇన్నర్ పెట్టగానే అలా తిరుగుతుంది కదా. తిరిగినప్పుడు ఏంటంటే మీకు అక్కడ కనిపిస్తుందో వైట్ కలర్ I mean ఏంటంటారు, ఒక పళ్ళ చక్రం కనిపిస్తుంది కదా. ఆ పళ్ళ చక్రం అనేది ఇలా తిరుగుతుందండి. అంటే మనం ఇలా కింద వైర్ తిరుగుతున్న వచ్చి ఆ పళ్ళ చక్రాన్ని తిప్పుతుంది, వైట్ కలర్ పళ్ళ చక్రాన్ని. సో ఈ వైట్ కలర్ పళ్ళ చక్రం ఏం చేస్తుందంటే అంటే ఆ పక్కనున్న బ్లూ కలర్, ఓకే మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తుంది చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. సో మీకు అక్కడ వైట్ కలర్ పళ్ళ చక్రం తిరుగుతుంది కదా, ఇక్కడ వైర్ వచ్చి ఆ షాఫ్ట్ని తిప్పుతుంది. షాఫ్ట్ వచ్చి వైట్ కలర్ పళ్ళ చక్రం తిప్పుతుంది. వైట్ కలర్ పళ్ళ చక్రం వచ్చి స్కై బ్లూ కలర్ పళ్ళ చక్రం తిప్పుతుంది. ఆ స్కై బ్లూ వచ్చేసి ఏం చేస్తుందంటే మేదలు కనిపిస్తున్న రీడింగ్ ఉన్న మొత్తాన్ని యూనిట్ మొత్తాన్ని కూడా తిప్పుతుందండి. సో ఈ విధంగా అయితే మనకి స్పీడ్ అయితే రన్ అవ్వడం జరుగుతుంది. సో మరింక డీటెయిల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసేయండి. నా వరకు కనుక మీరు ఏమైనా పే చేయాలి కానీ పే చేయవచ్చు ఫ్రెండ్స్.